Kalagnakarta కలియుగ దైవం భగవాన్ శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి అన్నప్రసాదం ప్రతి నెల ఒకటవ తేదీన ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలోని శ్రీమత్ కామాక్షిదేవి ఏకాంబరేశ్వర స్వాముల వారి ఆలయ ప్రాంగణంలో కళ్యాణ మండపమునందు శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి అన్నప్రసాదం పంపిణీ చేశారు. ప్రముఖ సిద్ధాంతి ఎర్రోజు శ్రీనివాసాచార్యులు మరియు సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ప్రతి నెల ఒకటవ తేదీన ప్రజలు వచ్చి పరమభక్తితో అన్నప్రసాదం స్వీకరించటం జరుగుతుంది. అలాగే స్వామివారి ప్రత్యేకమైన పూజలలో పాల్గొని వారి ఆశీస్సులకు పాత్రులు అవుతున్నారు. కలియుగ దైవంగా భాసిల్లుతున్న శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానంలో జరగబోయే విషయాలు అన్నింటినీ ప్రజలకు తేటతెల్లం చేసిన విషయం సమాజానికి అవగతమే. రేపు ఏమి జరగబోతోందో, ఎలా ఉండబోతోందో పూర్తి స్థాయిలో ప్రజలకు ఐదు వందల సంవత్సరాల క్రితమే శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానం ద్వారా తెలియచేశారు. ఎక్కడ ఏ చిన్న విషయం జరిగినప్పటికీ ఏనాడో బ్రహ్మంగారు తెలియచేశారు అంటూ ప్రజలు నేటికీ కూడా చెప్పటం అందరం వింటూనే ఉంటాము. ఇటీవల ఏర్పడిన కరోనాకు సంబంధించి కూడా ముందుగానే కోరంకి అని వ్యాధి సంక్రమిస్తుంది అని ఏనాడో బ్రహ్మంగారు ఇక్కడ అందరినీ హెచ్చరించటం జరిగింది. అలాగే ప్రతి సంఘటనలోనూ బ్రహ్మంగారు హెచ్చరిస్తూ ఎలా ప్రవర్తించాలో కూడా ముందుగా సూచనలు చేయడం జరిగింది. అందుకే భక్తులు అందరూ ప్రతి నెల ఒకటవ తేదీన శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి అన్నదానాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు అవుతున్నారు. అందుకే మీరు కూడా స్వామివారి అన్నప్రసాదాన్ని ప్రతి నెల ఒకటవ తేదీ నూజివీడులో స్వీకరించి స్వామి యొక్క ఆశీస్సులు పొందాలని భక్తులుగా మేము ముక్తకంఠంతో కోరుతున్నాము.